హలో, మన ఈ మైక్ సౌండే కొంచెం పెంచు. మయసభ మయసభ మయసభయట. హిమాలయానికి ఉత్తర భాగమున ఆ మయ బ్రహ్మ 14 నెలల సమయంలోనే ఇంతటి అందమైన సుందరమైన భవనాన్ని ఎట్లు నిర్మించనో కదా. ఆ మహానుభావుడా దీశాలి. మరి ఇంతటి సుందరమైన భవనాన్ని ఈ పాండవులు కాల ఇయ్యాలి. ఇంతకన్నా గొప్ప వేరెవరు ఈ సమస్త భూమండలమున కన్నరాలేదా? ఓ అర్జునుడు అప్పుడెప్పుడో తనను రక్షించనని నిర్మించనా? కాదు కాదు, ఇది అంతా ఆ మాయాకృష్ణుని పన్నాగమై ఉండవచ్చును. లేకున్నా శుక్రాచార్యునికి ప్రియ శిష్యుడు, అసమాన ధైర్య శౌర్య బల పరాక్రమ సమన్వితుడు దానవేంద్రుడు ఆయన వృషపర్వునికి న్యాయముగా దక్కవలసిన ఈ సభా మండపమా ఈ కుంతి కొడుకు లభించినదే. <laughs> ఎక్కడో ఎక్కడో దేవలోకమున ఉండవలసిన పారిజాత పుష్పము గాలికి తూలి నేలపైనున్న జిల్లేడు చెట్టుపై పడినట్లున్నది కదా. <laughs> నిన్న మొన్నటి వరకు మా తండ్రి ధృతరాష్ట్రుని అడుగులకు మడుగులెత్తుతున్న ఈ పాండవులు, ఈ ధర్మరాజాదులు నేటి నుంచి మమ్మల్ని లెక్క చేయునా? చేయక చేయునదేమి? <laughs> కావున ఇల్లు అలకినంత మాత్రాన పండగాదున, లేకున్నా కలగనంత మాత్రాన తెల్లవారునా? త్వరపడక త్వరపడక ఆ మయ సభాభవన విశేషములను తెలుసుకున్నట్టుకు వేగిరమే పోయి వచ్చదా. ఆహా ఆహాహా, ఏమి ఆ వజ్ర వైడూర్య మరకత మాణిక్యములు తలరారుచున్న ఆ సభా మండపము? నక్షత్ర తోరణములు, పూల మాలలతో రంగుల రంగుల రంగవల్లులు, చిలుకుల తోరణాలు. ఆహా ఆహాహా, ఏమి అది? ఆ అంతఃపుర మధ్య భాగమున సుందర నందన ఉద్యానవనమా? ఆ ఈ మల్లెల పరిమళములు మమ్ములను మా మనస్సును మత్తెక్కించుచున్నవి. ఆ అదేమది అదేమది? అధ్యక్ష పీఠమా? అధ్యక్ష పీఠమా అది? ఏమి అసూయగము! దేవేంద్రుడి సింహాసనమైనా సరే దీని ముందు సరితూగునా? అహో అహో, ఈ పాండవుల వైభవం చూసి నా మనస్సు అసూయతో రగులుచుకుపోతున్నది కదా. అదేమది? ఈ కురురాజును ఆహ్వానించుటకు ఇద్దరు సుందరిమణులు. ఓహో, ఓయి, ఎవరు మీరు? ఎతటి వారు? ఏమది పలుకరేమి? ఓయి, ఎవరులు మీరు?
ఏమది భ్రమపడుతుంది కదా, సాలభంజికలా ఇవి. అహో, ఈ మైలు శిల్పకళా వైచిత్రి మమ్ములను భ్రమలో పడవేసింది కదా.
పోస్ట్ తీయాలి, పోస్ట్ తీసేసేయండి.
అదేమి ఈ ద్వారము మూయబడి ఉన్నదే? అదిగో తెరువబడి ఉన్న ద్వారము, ఆ వైపుకు ప్రవేశించదా? అబ్బా, ఎంత గట్టిగా దెబ్బ తగిలినది, తల బొప్పి కట్టినది కదా.
ప్లే చేయండి.
ఇంకా ఇక్కడ ఒక్క క్షణమైనను ఉండజాలను.
సౌండ్ కూడా ప్లే చేయండి.
ఇదిగో ఈ నేల అంతయు సమరాళ్ల ప్రదేశము కనుక ఈ వైపుగా నిష్క్రమించదా.
సౌండ్ పెంచండి, సౌండ్ పెంచండి.
అబ్బా,
చాలా
ఏమి ఇది కాసారమా? ఇందలి నారములు ఉన్నవి లేనట్లు లేనివి ఉన్నట్లు మనం భ్రమలు పడి చేయుచున్నదే. ఎవ్వరును చూడలేదు కదా.
లాకు.
ఎవరిది ఎవరిది హాసధ్వని, ఎవరిదా పరిహాసధ్వని? ఆ ద్రౌపది నవ్వుచుంటివా? నవ్వుము నవ్వుము. అంతఃపుర కాంతలకు ఉండవలసిన సహజ వినయ విధేయ లక్షణములు లేకుండా మమ్ములను చూసి పరిహాసం ఆడుతుంటివా? నవ్వుము. నీ నవ్వును ఏడ్పుగా మార్చి నీ కంట కన్నీరు నేలపై పడినట్లు చేయకున్నా నేను కురురాజ సార్వభౌముణ్ణే కాదు. ఆ ద్రౌపది, ఇంకా నువ్వు వినుము. నీ రాణి వాసము రక్తపాలు గావించి నీ చేత దాసీతనము చేయించుకున్న నేను సుయోధన చక్రవర్తినే కాదు. ఆ ఇంకా నువ్వు మా అంతరంగమునందు ఈ అవమానాగ్ని చల్లారటం లేదే. ఏమది ఏమది? ఆ చతురంగ బలములు కలిగిన ఈ సుయోధనుడిగా పరభావము. అదేమది జలస్తంభన విద్యలో అందవేసిన ఈ దుర్యోధన చక్రవర్తిగా పరభావము. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది లోకములలోను భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక తపోలోక జనలోక సత్యలోక 7 7 14 భువన మండలములందు మా గదాయుద్ధుడు అరిచేరిన ఈ సుయోధనుడికి పరాభవము. పాంచాలి పంచభర్తృక నవ్వుము. అత్యుత్సాహే పతహేతువ అన్నారు కదా పెద్దలు. పాంచాలి పంచభర్తృక, ఇదిగో వినుము, నిన్ను అవమానింపచేయుచుడే నా ప్రథమ కర్తవ్యము. ఇప్పుడు ఇప్పుడు మా అంతఃపుర మందిరమునకు వేగదా. అదేమది అదేమది మా అంతఃపుర మందిరమున శీతల పవనములు వీచున్న ఈ సభా మండపమును కూడాను మా అంతరంగము ఇంకా చల్లారుట లేదే. ఏమది ఏమి ఈ అవమాన భారము? ఒక ద్రౌపది అవమానించడం వలన ఇంకా ఈ సుయోధన చక్రవర్తి బ్రతికి ఉండుటయా? అదేమది గజరాజు రాజమార్గం అంటే నడుచు వెళ్ళినట్టంటే ఇరువైపులా కుక్కలు భౌ భౌమని అరచుట సహజమే కదా. ఆహా, ఎంతగా ఎంతగా మా అంతరంగములకు సర్ది చెప్పుకున్నను ఈ అవమానాగ్ని భారము తగ్గుటలేదు. ఏమది? ఆత్మహత్య చేసుకున్నదియా? ఈ సుయోధన చక్రవర్తి ఆత్మహత్య చేసుకున్నాడా అని తెలిసినట్లయితే రేపటి నుండి ఇక్కడ విచ్చేయుతున్న కవులందరూ కలిసి వారి వారి కలములతో హస్తినాపుర సామ్రాజ్యాధిపతి అయిన కౌరవ సామ్రాజ్యాధిపతి దుర్యోధనుడు ఒక ఆడుదానిచే అవమానింపబడి ఆత్మహత్య చేసుకున్నాడని వారి కలములచే రేపటి నుండి లిఖించెదరు కదా. నేటి నుండి ఈ నాటకకర్తలందరూ కలిసి వాడవాడల జనులందరికీ వేదికల పైన దుర్యోధనుడు అవమాన అగ్నిభారతే ప్రతీకారేచ్ఛ తీర్చుకొనలేక చచ్చితిని కదా అని వారు అందరూ ప్రయోగించితురు కదా. ఏమి చేయవలెను? అదేమది? దీనికంతటికి కారణమేమి? అవును, మాకేలా ఈ పాండవులు మయసభ ఆహ్వానము పంపించవలే? పంపించతను పో, నేనేలా ఆ మయసభను చూసుటకు వెళ్ళవలయను? వెళ్ళి తినిపో, అందు ఉండిన ఆశ్చర్యకరమైన విశ్రమను చూసి నేనేలా భ్రమపడవలయను? ఆ భ్రమపడి తినిపో, ఈ భ్రమ సమయంలో ఆ ద్రౌపది ఎలా చూడవలే? ఆ దీనికంతటి కారణము ఆ మయసభయే కదా, ఆ మయసభయే కదా. కావున తక్షణమే తక్షణమే నా ఈ గదాదండముతో ఈ మయసభను భస్మీపటలము చేసదా. ఆ ఏరి ఏరి మంత్రాంగము చెప్పువారు ఏరి? కర్ణ కర్ణ శల్య బభ్రువాహన మామా శకుని ఎచ్చట ఉండిరి మీరందరూ, ఎచ్చట ఉండిరి. ఏమి ఈ అవరాగ్బాన్ని ఇంకా ఈ అవమానం అంటాం చల్లారట లేదు. ఏమది? రారాజని రవ్వంతైనా జంకక మా ముందే పరిహాసమాడుతుంటిదా? నవ్వుము పాంచాలి, వినయముతో భీష్మ ద్రోణాదిగా శ్రీకృష్ణుని పన్నాగము వలన కొంత రాజ్యము పొంది వినయముతో ఇంద్రప్రస్థపులనే రాజ్యమును పొంది నిక్కుచుంటివా? నవ్వుము, త్రుళ్ళిన ఎద్దు గంతమోయక మానదు. రానిమ్ము, సమయము రానిమ్ము, ఆ భీకర కనకగిరి సదృశమున నీ రుధిర రక్తదారులు నేలపై పన్నట్లు చేయకుండా నేను హస్తినాపుర సామ్రాజ్యీసును గాంధారి పుత్రుడునే కాదు, పాంచాలి పంచపత్రుక. ఏమి చేయాలి, ఏమి చేయవాలి? ధర్మ ధర్మములన్న విచక్షణ లేదు, న్యాయ న్యాయములన్న లేదు, బంధు బాంధవ్యములన్న ప్రీతి లేదు.
మేసరు.
ఆ పాంచాలి పంచభర్తృక, నిన్ను అవమానించుటయే నా ప్రథమ కర్తవ్యము. పాంచాలి, నిన్ను అవమానించుటయే నా ప్రథమ కర్తవ్యము. ఈ పాండవులను రాజ్య విహీనుల చేయుట మా ద్వితీయ కర్తవ్యము. ఇక ఇంకను కాదు, ఈ పాండవులందరినీ కుల నిర్మూలన చేయనిదే ఈ సుయోధన చక్రవర్తి విశ్రమింపడు. పాండవ కుల నిర్మూలన, పాండవ కుల నిర్మూలనయే మా తృతీయ కర్తవ్యము. పాంచాలి పంచభర్తృక. జై హింద్. అఖండ భారతావనికి జై.
జై.
అఖండ భారతావనికి హస్తినాపుర సామ్రాజ్యేశ్వరులకు జై శ్రీరామ్, జై గురుదేవ్.
జై. జై.